Hi friends, welcome back to Bhavitha Bata channel.
Friends.
Hi friends, ఈరోజు దేవరకొండకు వచ్చినాం. నైటే వచ్చినాం దేవరకొండకి. కరెంట్ లేకుండే, అందులోటి వర్షం పడుతుండే, వీడియో తీయడానికి కుదరలేదు. నైట్ కూడా కరెంట్ చాలా లేట్గా వచ్చింది. 1:30కి ఏమో వచ్చింది అన్నమాట కరెంటు నైటు. అప్పుడు పడుకున్నాం ఇక. ఇప్పుడు దేవరకొండలో అయితే మా అత్తమ్మ వాళ్ళ ఇల్లు చూపిస్తాను. అట్నే షటర్లు ఉంటాయి అటు ఇటు, 6 షటర్లు ఉంటాయి, చూపిస్తాను అది కూడా ఈ వీడియోలో చూడండి ఫ్రెండ్స్. ఇగోండి షటర్లు ఇటు సైడ్ రోడ్డు సైడ్ ఉంటాయి ఇవి 3 షటర్లు. ఇగో ఇదేమో చిన్నగా ఉంటుంది చాలా కొంచెం. ఇటు మెయిన్ రోడ్ సైడ్, అవతల సైడ్ 3 షటర్లు ఉంటాయి, చూపిస్తాను అవతల సైడ్ కూడా. ఇదేమో గేటు, మెయిన్ గేటు. ఇక్కడ నుంచి ఏమో ఇంకో దర్వాజా ఉంటుంది. ఇంకో ఇటేమో షటర్స్, అంటే షటర్లు అంటే తలుపులు లెక్క పెట్టారు ఇటు సైడ్. ఇటు సైడ్ కూడా 3 ఉంటాయి. ఇదేమో రూమ్, ఒక రూమే, ఒకటి చిన్న కిచెన్ ఉంటుంది ఇక. ఇంకో చిన్న రూమ్, ఇంకా మాడ నీళ్ళు చిన్న కిచెన్. ఫ్రెష్ అయిపోతుంది ఫాస్ట్గా పో. ఇది మెయిన్ రోడ్, గేట్ కానించి మెయిన్ రోడ్ మళ్ళీ. ఫ్రెండ్స్, దేవరకొండ నుంచి నల్గొండకి వెళ్తున్నాం, బయలుదేరుతున్నాం ఇప్పుడే.
Yes friends, bye.
Bus స్టాండ్కి నడుచుకుంటూ పోతున్నాం. బస్ స్టాండ్ పోయి ఎక్కాలి బస్సులు.
అమ్మా ఇక్కడ బస్, అమ్మా ఇక్కడ బస్ ఉంది.
ఎక్కడైతే ఆపుతలేమా, ఆడికి పోవాలి, బస్ స్టాండ్కి పోవాల్సింది. బస్ స్టాండ్ పోయి ఎక్కుదాం. హాయ్ ఫ్రెండ్స్, ఇగో వచ్చినాం ఇంటికి ఇప్పుడే. ఇంకా రెడీ అవుతున్నాం అన్నమాట. బర్త్డే ఫంక్షన్ ఉంది. ఇంకా మా పాపకు జుట్టు వేస్తున్నది, మా ఆవిడ కూడా రెడీ అయినది. ఇంకా మా అబ్బాయి ఏమో ఆడ రెడీ అవుతున్నాడు అద్దం ముందర. ఫంక్షన్కి అయితే వెళ్తున్నాం, రెడీ అయిపోయినాం ఇక. హాయ్ ఫ్రెండ్స్, వచ్చిన ఇంకో ఫంక్షన్ హాల్కి ఇప్పుడే. ఇంకో ఎంట్రన్స్ ఇది, మొత్తం ఇంకో బెలూన్స్ కట్టారు. ఇదైతే బర్త్డే ఫంక్షన్ అండి. ఇంకో దీని కింద నుంచి పోతుంటే బాగున్నది, కలర్ఫుల్గా మంచి సూపర్గా కట్టారు బెలూన్స్ అయితే.
వర్షం పడిందని కొంచెం లేట్ అయింది ఫంక్షన్కి వచ్చేసరికి. ఇంకా ఫంక్షన్ అయితే ఆల్రెడీ స్టార్ట్ అయింది. చాలామంది ఫొటోస్ దిగుతున్నారు. స్టేజ్ మీద చాలామంది ఉన్నారని నేనైతే కొంచెం ఆగి వెళ్దామని ఆగాము. ఇప్పుడే స్టేజ్ ఎక్కమండి, ఫోటో దిగుదామని. అది దూరం చూస్తే డెకరేషన్ అయితే చాలా గ్రాండ్గా అనిపించిందండి, బాగున్నది. ఇదైతే బర్త్డే పాపది బాబుది ఇద్దరు కలిపి చేస్తున్నారండి. బాబుది అయితే మెయిన్ బర్త్డే, పాపది ఒక రోజు ముందు ఉంటుందండి. ఇదైతే దూరం చూస్తే చాలా గ్రాండ్గా అనిపించింది. డెకరేషన్ హ్యాంగింగ్ ఇట్లా సూపర్గా ఉన్నదండి. నాకైతే మస్తు నచ్చింది. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇక మేమైతే ఫోటో దిగడానికి వెళ్ళినాము. బాబు అయితే లేడు, పడుకోబెట్టారంట. ఏడ్చి ఏడ్చి పడుకున్నారంట బాబు. ఇక ఫుడ్ అయితే సూపర్గా అదిరిపోయిందండి. బాస్మతి రైస్తో బగారా వేసారండి. ఇలా కాంబినేషన్గా అయితే మటన్ కర్రీ వేసారండి. రెండు మిక్స్ చేస్తుంటే సూపర్గా అనిపించిందండి. నేనైతే ఫస్ట్ టైం తింటున్నా ఇది. మీరు కూడా ఇలా కాంబినేషన్లో తిన్నారా? తింటే కామెంట్ చేయండి.
ఇంకా మా వాళ్ళు నడుచుకుంటూ వస్తారు చూడండి. గాడ రోడ్ మీద దింపిన కొంచెం వాకింగ్ అవుతుందని ఇక నడిపించుకుంటూ వస్తారు వీళ్ళు మా వాళ్ళు.
అయిపోయింది.
ఇంకా మా అన్నగాడేమో బెలూన్స్ తెచ్చుకున్నాడు. ఇక బెలూన్స్ క్యాప్. ఇప్పుడే వెళ్తున్నాం ఇంట్లోకి. ఇక పని ఉన్నది, వర్క్ ఉన్నది చేసుకున్నది. తాళం చేపట్టు తీ తేజు, తాళం తీ. కొన్ని ఉన్నాయి దండలు కొట్టే ఉన్నాయి. ఇంకా వర్క్ చేసుకుంటాం ఇంకా.